Hi yes, welcome to I T V Entertainments. ఎన్నో ఊహాగానాలు, మరెన్నో లీకులు, contestants ఎవరు అనే దాని మధ్య bigg boss season eight మొదలైంది. నాగార్జున హోస్ట్గా infinite of fun and entertainment అనే పేరుతో ఈ bigg boss season eight అనేది ప్రారంభమైంది. ఈ contestants ఎవరు అనే విషయం అందరికీ తెలిసిందే. మరి వారి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక ఈ సీజన్లో తొలి కంటెస్టెంట్గా హౌస్లోకి అడుగుపెట్టింది యష్మి గౌడ. ఆమె కర్ణాటక రాష్ట్రానికి చెందిన నటి. తెలుగులో కూడా పలు సీరియల్స్ ద్వారా ప్రేక్షకులకు సుపరిచితమే. ప్రస్తుతానికి తనకు ఎలాంటి స్ట్రాటజీలు లేవని, పోటీ పడడం మాత్రమే ఇచ్చేందుకు రెడీ అవుతున్నానని ఆమె తెలిపింది. ఇక సెకండ్ కంటెస్టెంట్గా Nikhil మలేకల్ ఎంట్రీ ఇచ్చారు. అతను కూడా కన్నడ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. అక్కడ కొన్ని సినిమాల్లో హీరోగా నటించిన తర్వాత మన తెలుగులో సీరియల్స్ చేస్తూ అందరికీ సుపరిచితమయ్యాడు. ఇక మూడవ కంటెస్టెంట్ అభయ్ నవీన్. ఇతను తెలుగులో రామన్న యూత్, రాక్షస కావ్యం వంటి సినిమాల్లో హీరోగా నటిస్తూ పలు సినిమాల్లో కమెడియన్గా నటించిన అభయ్ నవీన్ గురించి కూడా తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. సిద్దిపేటకు చెందిన అభయ్ నవీన్ పెళ్లి చూపులు సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక అన్నపూర్ణ స్టూడియోస్ నిర్వహించిన యాక్టింగ్ స్కూల్లో ఫస్ట్ బ్యాచ్ మెంబర్గా ఉన్నాడు. ఇక Prerana కంబం నాలుగో కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చింది. ఈమె కూడా కన్నడ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. అక్కడ రంగనాయకి అనే షోతో బాగా పాపులర్ అయి తెలుగులో కూడా పలు సీరియల్స్తో అందరికీ పరిచయమైంది. ఇక బిగ్ బాస్ లోపలికి ఐదో కంటెస్టెంట్గా హీరో Aditya ఓం ఎంట్రీ ఇచ్చాడు. లాహిరి లాహిరి లాహిరిలో సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచితమైన ఈయన హౌస్లోకి ఎంట్రీ ఇచ్చే ముందే ఎమోషనల్ అయ్యాడు. రెండు వేల రెండు వేల ఐదో సంవత్సరం తర్వాత కొన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యాయని, అప్పుడు ఇంట్లో నుంచి కూడా బయటికి రాలేదని, మళ్ళీ రెండు వేల పదిలో కెరీర్ ప్రారంభించి నాలుగు హిందీ సినిమాలకు డైరెక్ట్ చేశాడు. ఇండస్ట్రీ నుంచి తీసుకున్న దాన్ని తిరిగి ఇవ్వాలనుకుని ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం దగ్గర రెండు గ్రామాల్లో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇక నటి సోనియా ఆకుల బిగ్ బాస్ ఎయిట్లోకి ఆరో కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చింది. ఈమె రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో తెరకెక్కించిన దిశ సినిమాతో నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ఇక బెజవాడ బేబక్క. సోషల్ మీడియాలో బెజవాడ బేబక్క అలియా సింగర్ మధుగా తెలుగు ప్రేక్షకులందరికీ పరిచయమైన మధు నెక్కంటి బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆర్జే శేఖర్ బాషా. ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అయిన ఆర్జే శేఖర్ బాషా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. రేడియో జాకీగా పనిచేస్తున్న ఈయనకు వచ్చిన గుర్తింపు కంటే రాజ్ తరుణ్ స్నేహితుడిని అని చెప్పుకుంటూ తెచ్చుకున్న గుర్తింపే ఎక్కువ అని చెప్పాలి. ఈయన కూడా హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడంతో ఈసారి గేమ్ రసవత్తరంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఈ సీజన్లో మరో కంటెస్టెంట్గా కిరాక్ సీత ఎంట్రీ ఇచ్చింది. గతంలో సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ చేసి వివాదాస్పదంగా మారిన ఈమె బేబీ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. తెలంగాణ ప్రాంతానికి చెందిన ఆమె సినీ నటిగా మారాలనే కోరికతో హైదరాబాద్లో అడుగుపెట్టింది. ముందు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూనే ఆ తర్వాత శ్రీకాంత్ రెడ్డి అనే యూట్యూబర్తో కలిసి వీడియోలు చేసింది. అదే టీం నుంచి గతంలో సరయు బిగ్ బాస్లోకి రాగా ఇప్పుడు సీతకు అవకాశం దొరికింది.
ఇక Nagamanikanta ఈ సీజన్లో కంటెస్టెంట్గా అడుగుపెట్టాడు. ఆంధ్రప్రదేశ్లో పుట్టి పెరిగిన నాగమణికంఠకు చిన్నప్పటి నుంచి ఇతర అంశాల మీద ఆసక్తి ఉండేది. చదువు పూర్తయిన తర్వాత షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ గుర్తింపు తెచ్చుకున్నాడు. కొన్ని వెబ్ సిరీస్లో కూడా నటించాడు. కొన్ని తెలుగు సీరియల్స్లో కూడా నటించాడు. ఇక సీరియల్ యాక్టర్ పృథ్వీరాజ్ కూడా ఈ సీజన్లో ఎంట్రీ ఇచ్చాడు. ఇతను ఒక అద్భుతమైన షో బిగ్ బాస్ అంటూ తన గురించి తను ఎంట్రీ ఇచ్చుకున్నాడు. తెలుగులో నాగపంచమి సీరియల్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక యాంకర్ Vishnu Priya గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పోవే పోరా షో ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకుని సోషల్ మీడియాలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించుకుంది. తనకు ఈ సీజన్లో ఎంటర్టైన్మెంట్ లిమిట్లెస్గా కావాలని చెప్తూ స్టేజ్ మీద నుంచి లోపలికి వెళ్ళింది. ఇక ఢీ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్న నైనిక ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి వెళ్ళింది. నబీల్ ఆఫ్రిది వరంగల్ డైరీస్ అనే యూట్యూబ్ ఛానల్తో సోషల్ మీడియాలో క్రేజ్ తెచ్చుకున్న నబీల్ ఆఫ్రిది కూడా ఈ సీజన్లో ఎంట్రీ ఇచ్చాడు. చిన్నప్పటి నుండే నటుడు కావాలనే కోరిక ఉండేదని అప్పటి నుంచి స్కిట్స్ చేయడం మొదలుపెట్టి సోషల్ మీడియాలో అభిమానులను సంపాదించుకున్నాడు. ఇలా ఈ పద్నాలుగు మంది contestants బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. వీళ్ళు ఎలా ఆడతారు, ఎవరు బిగ్ బాస్ సీజన్ ఫైనల్ వరకు వెళ్తారు, ఎవరు బిగ్ బాస్ విన్నర్ అవుతారు అనేది తెలియాలి అంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఈ Bigg Boss season eight updates మరింకా ఫాలో అవ్వాలి అనుకుంటే please follow I T V Entertainments. Thank you for watching this video.